పట్టిసీమను జగన్ వట్టిసీమగా చెప్పారని, ఇప్పుడు అదే పట్టిసీమ బంగారు సీమ అయిందని నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పోలవరంతోనే ఇతర నదుల అనుసంధానం సాధ్యమవుతుందని ఆయన తెలిపారు. పట్టిసీమ ఎత్తిపోతల పథకం నుంచి గోదావరి జలాలను ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ మంత్రి రామానాయుడు, జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి, ఎమ్మెల్యేలు చిర్రి బాలరాజు, పత్సమట్ల ధర్మరాజు తదితర నాయకులతో కలిసి విడుదల చేశారు. నాలుగు, ఐదు, ఆరు పంపుల ద్వారా వెయ్యి యాభై క్యూసెక్కుల నీటిని విడుదల చేశారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ పట్టిసీమ నుంచి నీటి విడుదలతో కృష్ణా డెల్టా ప్రజలు ఎదుర్కొంటున్న తాగునీటి సమస్య పరిష్కారం అవడంతో పాటుగా పంటకు సాగునీరు కూడా అందుతుందని తెలిపారు. పోలవరం ప్రాజెక్టు పూర్తయితే వృధాగా పోతున్న నీటిని ప్రజల అవసరాలకు వాడుకోవచ్చునని అన్నారు. పట్టిసీమ ద్వారా ప్రతి ఏటా ఎనభై టీఎంసీల నీటిని వినియోగించుకోవచ్చునని తెలిపారు. కృష్ణా డెల్టాకు సాగు, త్రాగునీరు అందించడానికి కారణం పట్టిసీమేనని, గత ప్రభుత్వం రాష్ట్రంలో త్రాగునీటి వ్యవస్థను విధ్వంసం చేసిందని దుయ్యబట్టారు. పట్టిసీమే లేకపోతే లక్షలాది మంది ప్రజల దాహార్తి తీర్చగలిగే వాళ్లం కాదని అన్నారు. ఇక ఏలూరు రిజర్వాయర్లో నీటిని నిల్వ చేసేందుకు ప్రయత్నిస్తున్నట్లు చెప్పారు మంత్రి నిమ్మల రామానాయుడు. రిజర్వాయర్లో నీళ్లుంటే స్టీల్ ప్లాంట్కు, విశాఖకు ప్రతినిత్యం త్రాగునీరు సరఫరా చేయగలుగుతామని అన్నారు. ఒకటిన్నర లక్షల ఎకరాలకు తాడిపూడి నుంచి సాగునీటిని అందిస్తున్నట్లు ఆయన వెల్లడించారు.
ఓం ధ్రువంతే రాజా వరుణా సిద్ధిరస్తు. సమయో ఓం ధ్రువంతే రాజా వరుణా ధ్రువంతే వా బృహస్పతాన్ ధ్రువో అయం ముహూర్తస్య ముహూర్తోऽస్తు.
Nearly seven thousand మోటార్లు పెట్టుకుంటే డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం కష్టం. మన గవర్నమెంట్ అసలు రిజర్వ్ చేయలేదు.
తక్కువ.
ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, భారతదేశానికి కరువు రహిత దేశంగా మార్చాలి, దుర్భిక్షమైనటువంటి పరిస్థితుల నుంచి దేశాన్ని కాపాడుకోవాలని అంటే నదుల అనుసంధానం ఒక్కటే మార్గం, గార్లెండింగ్ ఆఫ్ రివర్స్ ఒకటే మార్గం అని ఆ రోజు మన తెలుగు బిడ్డ కేఎల్ రావు గారు ఆ రోజు చెప్పినటువంటి మాట ఏదైతే ఉందో దాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆ నదుల అనుసంధానానికి శ్రీకారం చుట్టాలనేటువంటి వ్యక్తి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు రెండు వేల పద్నాలుగులో ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ నదుల అనుసంధానం ఏదైతే ఉందో అది పోలవరం ప్రాజెక్టుతోటే సాధ్యమవుతుంది. ఆ పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేసుకోవడం ద్వారా ప్రతి సంవత్సరం కూడా వృధాగా మూడు వేల టీఎంసీల నీరు ఏదైతే గోదావరి నీరు సముద్రంలో కలిసిపోతూ ఉందో ఆ పోలవరం ప్రాజెక్టు ద్వారా ఆ వరద